మొక్కుతోడు కొబ్బరికాయలు తీసి కొట్టేస్తాడు అంతే, మొక్కుతోడు అంతే. 2 నిమిషాల పని అయినది, ఎక్కువ కూడా చేయడు.
సో మీ రిక్రూట్మెంట్ అయిపోయింది.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే డ్యూటీకి ఏ టైంకి రమ్మని చెప్పిండు అన్నగారు?
8 గంటలకు రండి అన్నాడు.
8 గంటలకి. ఓకే.
స్టార్టింగ్ అప్పుడు 8.
మీరు పోయే వరకు ఏం చేస్తుండ్రు నెక్స్ట్ డే?
7 గంటలకు వెళ్ళిపోతుంటే నేను. కారు ఆడనే ఉంటుండే, కారు తీసుకొని పోతుంటుంటే. స్టార్టింగ్ కార్ అయితే వద్దన్నాడు. మా దగ్గర కార్లు చాలా ఉన్నాయండి, నేను మా మేడంకు కూడా ఇస్తారు సార్ ఒక కారు అంటే, అక్కర్లేదండి మాకు కార్లు ఉన్నాయి, ఒక కారు చాలు అన్నాడు.
గవర్నమెంట్ కార్ అవసరం లేదన్నాడు, ఒక్కటి చాలు అన్నాడు.
ఒక్కటి చాలు అన్నాడు. తర్వాత గవర్నమెంట్ కారు కూడా తీసుకోలే. ఈ కారు వాడండి సార్ అంటే మంచి సార్ అని, వాళ్ళ అబ్బాయిది కారు అది, ఈ కారు వాడండి అంటే తోలుతారంటే తోలుతా సార్, మీరు ఏది చెప్తే అది చెప్తాను. ఆ కారు ఏదో తోలేము.
అసలు ఆయన రోజు 3 గంటలకు లేస్తారని చెప్పి చాలా మంది అంటుంటారు.
3 గంటలకు కాదు, 2 గంటలకు లేస్తాడు కరెక్ట్.
2 గంటలకే?
2 గంటలకు లేస్తాడు.
ఓకే.
లేచి ఆయన కార్యక్రమం చేసుకొని 3, 3:30కు దాని మీద వచ్చి కూర్చుంటాడు మేకప్ మీద.
ఓకే.
మేకప్ అయినది 2 గంటలు అవుతుంది మేకప్.
మేకప్ అంటే సీఎంగా ఉన్నప్పుడు కూడా మేకప్ వేసుకుంటాడనా? సినిమాలలో ఉన్నప్పుడు?
సినిమాలో ఉన్నప్పుడు.
ఓకే, నేను మీరున్నప్పుడు నుంచి అడుగుతున్నా.
లేలే, నేను ఉన్నప్పుడు విశ్వామిత్ర షూటింగ్ అయింది.
అయిందా?
మేజర్ చంద్రకాంత్ షూటింగ్ అయింది.
అవును.
2 షూటింగ్లు అయినాయి. అప్పుడు చేతన్ రథం తీసుకొని పోతుంటుంటుంది షూటింగ్కి.
షూటింగ్కి.
మేజర్ చంద్రకాంత్ మన మోహన్ బాబు ఫిలిం
అవును, హీరో, మెయిన్ హీరో.
అయితే 3 గంటలకు పోతుంటుంటే చేతన్ రథం తీసుకొని పోతుంటుంటే నాచారం పోతుంటుంది. స్టూడియోలో 3 గంటలకు కూర్చుంటుండే ఆడ.
ఓకే.
4 గంటలకు బయటకు వస్తుండే మేకప్ వేసుకొని.
ఓకే. అంటే ఇంటి దగ్గర నుంచి ఎప్పుడు బయలుదేరుతుండే?
2, 2:30కు.
అప్పుడు కోటిలోనా ఇంట్లోనా?
కోటిలో ఉండిపోయాడు. అయితే మోహన్ బాబు అప్పుడు ఇక్కడ ఉన్నాం రోడ్ నెంబర్ 13లో.
ఓకే, ఇక్కడే.
అక్కడ లేము ఇప్పుడు, రోడ్ నెంబర్ 13లో ఉన్నాం. మోహన్ బాబు అన్న రేపు నేను వస్తానా అంటే రండి బ్రదర్ అన్నాడు. ఆయన టైంకు రాలే, మేము వెళ్ళిపోయినాం. షూటింగ్ అయిపోయింది, మేకప్ అయిపోయింది, షూటింగ్లోకి పోతున్నాడు. అప్పుడు వచ్చిండు ఆయన. అయితే లాస్ట్ మటుకు కూడా ఆయన ఒక్కసారి కూడా రాలే. నేను వస్తానయ్యా, నేను తీసుకుపోతాను మీకు అని, ఓకే బ్రదర్ అంటాడు అంతే.
అంతే, కానీ ఆ టైంకి రాడు, లేట్ వస్తారు మోహన్ బాబు.
టైంకు రాడు, మోహన్ బాబు మేము వెళ్ళిపోతుంటుంటే.
ఓకే. ఏ టైంకి? 2:30కి వెళ్ళిపోతున్నానా?
2:30కు వెళ్ళిపోతాం ఆడ. 3 గంటలకు సీట్ మీద కూర్చుంటాడు.
ఓకే.
4:30కు బయటకు వస్తాడు.
బయటకు వస్తాడు.
5 గంటలకు షూటింగ్ స్టార్ట్ అవుతుంది.
వస్తుండేనా మోహన్ బాబు అప్పటికి?
అప్పుడు తర్వాత వస్తుండే, మెల్లగా వస్తుండే.
మెల్లగా వస్తుండే, ఏమనకపోతుండేనా?
అన్న లేట్ అని ఓకే బ్రదర్ అంటుండే అంతే.
అంతే, it's okay,
okay అంతే. కానీ ఎప్పుడు కంప్లీట్ పిక్చర్ కంప్లీట్ అయిపోయినా కానీ ఒక్కోసారి కూడా తీసుకోపోలే, పొద్దున రాలే.
ఒక్కసారి మోహన్ బాబు పొద్దున్న వచ్చి తీసుకోవాలి, మీరే తీసుకోపోతుండే,
నేనే తీసుకోపోతుండే, నేనే తీసుకొని వస్తుంటే. అట్లా ఆయన దగ్గర.
సరే, 2:30కు లేస్తే ఎప్పుడు పడుకుంటుండే ఆయన? సాయంత్రం, సాయంకాలం 7 గంటలకి,
7 గంటలకు పండుతుండే. సాయంత్రం 7 గంటలకు పండుకొస్తుంది.
అంతే.
7 గంటలకు ఎవరు ఉండొద్దు,
పనులు ఎవరు ఉండొద్దు,
పనోళ్ళు ఎవరు ఉండొద్దు, సెక్యూరిటీ వాళ్ళు కూడా ఒక సెంట్రీ ఉండాలి అంతే.
అంతే.
ఆడ పట్టుకొని ఒక సెంట్రీ నిలబడుతుంటే గేట్ దగ్గర అంతే.
అంతే.
ఎవ్వరు ఎవ్వరు అందరినీ పంపించేస్తుండే.
గన్ మ్యాన్లు ఎవరు ఉండొద్దు, ఉంటే ఏమంటుండే? ఉంటాం సార్ మేమంటే.
అక్కర్లేదండి వెళ్ళిపోండి మీరు. ఇక అప్పటికైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు ఓ నలుగురు ఉంటుంటారు ఇంకా సైడ్లో,
బయట ఆయనకు తెలియకుండా
ఇంకా పోయి ఉంటుంటారు అంతే. ఎనీ టైం రాగల అని.
సీఎం అంటే అధికార కార్యక్రమాలు అవి ఇవి ఉంటాయి కదా.
మధ్యాహ్నం 1 గంటల మటుకు ఫినిష్.
అంతే.
పొద్దుగాల 8 గంటలకు పోతుంటాం సెక్రటరేట్. అయితే ఒక్కసారి 2 సార్లు పోయినాం, ఆడ ఎవరు ఉండరు. వాళ్ళు వస్తారు 9 గంటలకు వచ్చి ఊడుస్తారు. ఈయన 8 గంటలకు పోతే ఎవరు వస్తారు? ఆ వాచ్మెన్ దెబ్బ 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 బుగులు పడి తలుపు తెరుస్తుండే పొద్దున్నే.
పొద్దున్నే.
ఒక్కసారి, రెండోసారి, మూడోసారి నేను సార్ ఒక రిక్వెస్ట్ సార్ అన్నా. ఏమండి చెప్పండి అన్నాడు. నేను ఇంత పొద్దుగాల పోతే ఆడ ఎవరు తెరవరు సార్, 9 గంటలకు వస్తారు, ఊడ్చేటోళ్ళే 9 గంటలకు వస్తారు, మీరు 8 గంటలకు పోయి కూర్చుంటా అంటే ఎవరు? మీ ముంగట అంతా ఊడుస్తుంటారు, మీ మీద పడతా ఉంటారు. 9 గంటలకు వెళ్దాం సార్. ఫస్ట్ టైం ఆయనతో మాట్లాడి మాట.
ఓకే,
సరేనండి అన్నాడు.
ఓకే.
7 గంటలకు అప్పుడు చీఫ్ సెక్రటరీ రావాలి, ఇంటెలిజెన్స్ వాళ్ళు రావాలి. వాళ్ళు అప్పుడు 5 గంటలకు వస్తుంటారు. 2 రోజులు వచ్చిర్రు, వాళ్ళకు కూడా అయితలేదు అయితలేదు.
పొద్దున్న రావడానికి.
నేను వాళ్ళకు కూడా అయితలేదు సార్. సరేనండి, వాళ్ళని కూడా 7 గంటలకు రమ్మనండి. ఇక వాళ్ళకు చెప్పిన, సార్ 7 గంటలకు అంటారండి సార్, మీకు చెప్పిండ్రు, సార్కు చెప్పిన 7 గంటలకు ఉంటుంది. ఓకేనయ్యా, చాలా చాలా thanks అన్న. అరే thanks ఏం చెప్తావు సార్, మీ దగ్గర పనిచేస్తూనే నేను మీకు చెప్పినా 7 గంటలకు రండి మీరు. ఇక అప్పటి సంది సెక్యూరిటీ వాళ్ళు, ఇంటెలిజెన్స్ వాళ్ళు 7 గంటలకు వస్తుండేది. పొద్దుగాలనే పేపర్లు అందరు రిపోర్ట్ ఇస్తుండే. ఇది ఇంటెలిజెన్స్ దూర, హెచ్కే దూర, ఆయన మొత్తం ప్రెస్ రిపోర్ట్ అంతా అవన్నీ చెప్తుండే. అంతా ఓకే ఓకే ఎన్ని. తర్వాత చీఫ్ సెక్రటరీ ఉంటుండే, ఆయన ఫైల్ చూసుకుంటుండే వెళ్ళిపోతుండే. 9 గంటలకు ఇక సెక్రటరీ పోతుంటుండే. ఇక అప్పటి సంది 9 గంటలకే కానీ మధ్యాహ్నము 12 గంటలకు బసవతారకమ్మ భార్య టిఫిన్ తీసుకొని వస్తుండే.
ఎక్కడికి? సెక్రటరీ.
సెక్రటరియట్.
ఒకరోజు ఫస్ట్ రోజు డెస్క్ వచ్చింది, భోంచేసిండు, పోయిండు. 3 గంటల దాకా ఉన్నాడు.
ఉమ్.
సెకండ్ రోజు కూడా వచ్చింది, తీసుకొని వచ్చిండు, భోంచేసింది, ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ థర్డ్ రోజు లచ్చన్న మీరు ఎక్కడ భోంచేస్తారు? నేను నా దగ్గర నా టిఫిన్ వచ్చా, నేను భోంచేసుకుంటాను.
ఉమ్.
అయితే సెకండ్ రోజు లేట్ వస్తున్నాడు ఆయన. నేను డిక్కీలకి వెళ్ళి టిఫిన్ ఇప్పి నేను తింటున్నా.
ఉహుం. ఆయన ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆఫీస్లోకి వెళ్ళి ఇంటికి వస్తున్నాడు, బయటకు వస్తున్నాడు.
బయటకు వస్తుండు. ఆ.
నేను సెక్రటరీకి ఇంటికాడకి వెళ్ళి భోంచేసి పోయినాక మళ్ళీ మెల్లకు పోతాం కదా అని గమ్మున నేను భోంచేస్తున్నా.
ఆ. మీరు తింటున్నారు.
ఆయన దిగి వచ్చేసిండు, నన్ను చూసుకున్నాడు, చూసుకొని మీదకి వెళ్ళిపోయాడు.
ఉమ్. ఉమ్. ఆహా.
నేను భోంచేసినాం కంప్లీట్
అంటే ఆయన ఎంబడి మొత్తం గన్ మ్యాన్లు, సెక్యూరిటీ అందరు వస్తారు కదా.
అంటారు. నేను భోంచేసుకున్నా, భోంచేసుకొని టిఫిన్ కడిగేసి సెక్యూరిటీని చెప్పిన, చెప్పు రాజు సార్కి వచ్చాను.
ఉమ్.
పోయి చెప్పిండు, దిగిండు. దిగి కార్లో కూర్చున్నాడు.
ఉమ్.
మీరు ఎప్పుడు భోంచేస్తారండి అంటే, నేను 1 గంటలకు భోంచేస్తాను సార్ అన్న.
ఉమ్.
ఆయన లాస్ట్ మటుకు లచ్చన మీ టైం అవుతుంది, మీరు భోంచేసుకోర్రి అంతే.
అంతే.
ఇక నేను భోంచేసుకుంటుంటే ఇక మూడో రోజు ఇక ఆయన 12:30కు క్లోజ్, ఇంటికి వచ్చేసుకుని ఇంటికి వెళ్ళిపోతుంటుండే.
ఉమ్.
ఇక ఇంటికాడనే భోంచేసుకుంటుండే, ఆడ ఉంటుండే.
ఉమ్.
ఆడికి వెళ్ళి పోతే నాచారం పోతాం
ఉమ్.
మధ్య స్టూడియో.
స్టూడియోకి.
ఆడ ఏమైనా పని ఉంటే చూసుకొని మళ్ళీ సాయంత్రం వచ్చేస్తాం 3 గంటలకు.
ఉమ్.
ఇక ఈమె చనిపోయిన తర్వాత మెడ్రాస్కు పోయింది అసలు.
బసవతారకం అమ్మగారు. ఉమ్.
మద్రాసు పోయింది, ఆడ ఏదో ఎక్కువ అయిపోయింది, చనిపోయింది.
ఉమ్. ఆమె బాగలేనప్పుడు మీకు ఐడియా, మీకు ఇక్కడ హాస్పిటల్లో తిరగడం ఇవన్నీ జరిగినప్పుడు మీరు ఉన్నారు అక్కడే?
లే అక్కడ లేదు హాస్పిటల్, ఆయన అక్కడనే చూపెట్టుకున్నాడు.
ఉమ్. ఆ. ఇక్కడ బాగలేదని మీకు ఎప్పుడు నుంచి తెలిసింది అక్కడ?
వీడికి వెళ్ళి
ఉమ్.
పోయిన తర్వాత మాకు అమ్మగారు బాగలేదు అని చెప్పిండు.
ఉమ్.
సార్ ఈయనే ఉన్నాడు, ఆమె అక్కడనే ఉన్నది, మద్రాసు ట్రీట్మెంట్ అవుతుంది, చనిపోయింది.
ఉమ్. మద్రాసులో చనిపోయింది.
చనిపోయిన రోజే పోయిండు.
ఉమ్.
పోయి ఆమె పేరు మీదనే బసవతారం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టింది.
బసవతారకం హాస్పిటల్. ఉమ్.
ఆమె ఉన్నప్పుడే భూమికి పూజ చేసినాం.
ఓకే, ఆమె ఉన్నప్పుడే.
ఆమె ఉన్నప్పుడే ఆడ వెంక సైడు మొత్తము ఇది చేసి పూజా కార్యక్రమం అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అయిపోయినాక హాస్పిటల్ పెడదామనుకున్నాడు ఆయన.
ఉమ్హు. నార్మల్ హాస్పిటల్ పెడదాం అనుకున్నా.
హాస్పిటల్ పెడదాం అనుకున్నాడు.
ఉమ్.
కానీ మరి చనిపోయింది కదా, ఇక అదే క్యాన్సర్ హాస్పిటల్ అని పెట్టేసాడు.
ఓకే.
అది అసలు మాట.
ఈయన సీఎంగా ఉన్నప్పుడే ఆమె చనిపోయింది.
చనిపోయింది ఆమె అంతేగా.
ఓకే.
నా కోరిక ఉండే ఆయన ఇల్లు చూడాలి అని, తీసుకెళ్తా లచ్చన్న అని అన్నాడు, మాట కూడా ఇచ్చిండు, కానీ తీసుకపోలే ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ తర్వాత లక్ష్మీ పార్వతి ఎన్ని రోజుల తర్వాత ఆమె ఎంటర్ అయింది ఎన్టీఆర్ గారి దగ్గరికి?
ఆమె ఆడికెళ్ళి ఇక మేము హ్యాబిట్స్లో ఉంటలేము ఇక. నాచారం, మన కొద్ది రోజులు నాచారంలో ఉన్నాం. ఆడికెళ్ళి హ్యాబిట్స్ ఇది రోడ్ నెంబర్ 13కి వచ్చినాం. అస్సలు ఇల్లు అది చిన్న కూతురు కోసం కొన్నాడు.
ఓకే, ఉమామహేశ్వరి గారి కోసం.
ఉమ్మమ్మ కోసం కొన్నాడు. అయితే అప్పుడే అమెరికాకు ఫోన్ చేసి మాట్లాడిండు. అమ్మా, నీకోసం ఇల్లు కొన్నామ్మా, మీరు వచ్చే మటుకు ఇంట్లో ఉంటా, మీరు వచ్చిన తర్వాత మీకు ఇల్లు ఇచ్చేసి నేను వేరే ఇంట్లోకి వెళ్ళిపోతానన్నాడు అని చెప్పేసిండు. ఫోన్లో మాట్లాడిండు, బయటకు వచ్చిండు. ఎలా ఉంది లచ్చన్న ఇల్లు అన్నాడు. మీరు ఏడేమి ఉంటారు సార్ ఇది? మీరు ఉండే ఇల్లా సార్ ఇది?
రోడ్ నెంబర్ 13లో.
అంటే నీ ఇల్లు దీనికన్నా పెద్దదా? దీనికన్నా నా చిన్నది సార్ ఇల్లు, నాది ఇంకా చిన్న రూమ్లు. నువ్వు ఉన్నప్పుడు నేను ఎందుకు ఉండాలి? నేను ఉంటా. ఉమ్మమ్మ వచ్చినాక ఉమ్మమ్మకి ఇచ్చేసి వేరే చూసుకుంటా నేను. సరే సార్ అని ఆయన ఫోన్లో మాట్లాడగా నేను విన్నా. ఉమ్మమ్మ వచ్చినాక మీరు ఉండండి నాన్న, నేను అక్కడనే ఉంటాను, నేను హ్యాబిట్స్లోనే ఉంటాను, నేను తర్వాత మీరు ఇక్కడనే ఉండండి అంటే ఇక ఆయన అక్కడనే ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడే ఈమె ఇంటర్ అయింది.
లక్ష్మీ పార్వతి.
అసలు ఆమె వచ్చింది బుర్రకథ చెప్పనీకి.
బుర్రకథన జీవిత చరిత్ర ఏమో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.